శ్రీ మహావిష్ణువు పురాణం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథ ప్రారంభం. అలాగే సనకాది యోగులను మానస సృష్టిగా సృష్టించాడు. వారు సంసార విముఖులై బ్రహ్మ విద్య పారంగతులై తపశ్చర్యకి జీవితాలు అంకితం చేసిన మహాత్ములయ్యారు. తరువాత పద్మాసనుని కనుబొమ్మల నడుమ నుంచి కామినీ సహితుడై మధ్యాహ్న భాస్కరుడులాగా ఫాలాక్షుడైన రుద్రుడు ఉద్భవించాడు. ఆ అర్ధనారీశ్వర శరీరుడి వెంట మరి పది మంది జన్మించారు. మొత్తం వారు ఏకాదశ రుద్రులు. తరువాత బ్రహ్మ ఒక పుత్రుణ్ణి పుట్టించాడు. అతని పేరు స్వయంభువ మనువు. శక్తియుక్తులకు ఆ తండ్రిలాంటివాడు అతడు. శతరూప అనే కాంతను పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తనపాదుడు అని ఇద్దరు కొడుకులు, ప్రసూతి, ఆకుతి అని ఇద్దరు కూతుళ్ళు కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు ఆకుతిని చేపట్టారు. వారికి యజ్ఞుడు అనే కొడుకు కలిగాడు. అతడు దక్షిణయందు యములు అనే కొడుకులు పన్నెండుగురు పుట్టి దేవగణములయ్యారు. దక్షునకు ప్రసూతియందు ఇరవై నలుగురు కూతుళ్ళు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే పదముగ్గురును ధర్మవు పరిగ్రహించాడు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్వధ అనే పదకొండు మందిని వరుసగా భృగువు, భవు, మరీచి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవుడు వరించారు. తదుపరి కల్పారంభం సమయమందు బ్రహ్మ అంకము నుంచి ఒకనిని పుట్టించాడు. అతని పేరు నీలలోహితుడు. పుట్టిన వెంటనే ఆ శిశువు నా పేరేమి అని రోదించగా రోదన వల్ల రుద్రుడు అని పేరు పెట్టాడు. ఆ బాలుడు అలాగే ఏడుమార్లు ఏడవగా వారిని భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహేశుడు అని పేర్లు పెట్టి రుద్రాదిగా ఎనిమిది పేర్లు వానిని చేసి ఎనమండ్రుగా విభజించారు. వారు సూర్యుడు, జలం, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశం, దీక్షితుడు, చంద్రుడు అనే శరీరాలుగా ఉండేటట్లు చేసి ఆ సూర్యాదులకు వరుసగా సువర్చల, ఉష, సుకేశి, శివ, స్వాహ, దిక్కు, దీక్ష, రోహిణి అనే వారికి భార్యలను చేశాడు. అష్టమూర్తి అయిన రుద్రునకు మేనకా హిమవంతులకు జన్మించిన ఆదిశక్తి పరమేశ్వరి గౌరి సతిగా ప్రస్తుతి పొంది భార్య అయింది. భృగువునకు ఖ్యాతియందు ధాత, విధాత అనే కొడుకు, లక్ష్మి అనే కూతురు జన్మించారు. ఆ లక్ష్మిని శ్రీహరికిచ్చి పెళ్లి చేశాడు. అనగా విని మైత్రేయుడు అడిగాడు లక్ష్మికి పాలకడలియందు కూతురని లోకంలో పేరు. మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు ఏమిటి ఈ వింత? శిష్యుని ప్రశ్నకి గురువు చెప్పాడు మైత్రేయా! సర్వభూతమయుడైన వాసుదేవుని మాయాశక్తి లక్ష్మీరూపంలో అతనికి తోడై ఉంటుంది కనుక లోకాలకు సంపద కలిగించే వైన పరికరాలన్నీ శ్రీచిహ్నం అని చెప్పదగినవి. ఇంతెందుకు లోకాలలో చరాచర భూతకోటియందు అందమైన స్త్రీరూపాన్ని లక్ష్మీరూపాలు పురుషాహంకారములన్నీ హరిమయము అని గ్రహించు. పాలకడలిలో పుట్టిన రమాదేవి వాసుదేవుని దేవియై లోకంలో ప్రసిద్ధి పొందడం వేదవాక్కు. ఆ వృత్తాంతం మరచి బ్రహ్మముఖతః నేను విన్నది చెప్తున్నాను విను. అత్రికి అనసూయయందు శంకరాంశతో జన్మించినవాడు దుర్వాసుడు. కోపానికి పురుషరూపం. కోపించడమే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగల అపరరుద్రుడు. తాపసులలో మిన్నగా పేరున్నవాడు. ఒకప్పుడు భూమంతటను పరిభ్రమించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాధరకాంత నందనవనములో ఉన్న పారిజాతము నుంచి పూలు కోసి దండ అల్లి పట్టుకుని ఎదురు వచ్చి దుర్వాసుని చూసి ఆ దండ ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు దండను తన జడలకు వేలాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావతుండై వస్తున్న ఇంద్రుడిని చూసి కొంచెం పక్కకు ఒత్తిగిలి నిల్చున్నాడు. ఒకింత కాసేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన జడలలో ఉన్న పూలదండను తీసి ఇంద్రునకందించి దీవించాడు. ఇంద్రుడా దండకు అంకుశముతో అందుకుని అలక్ష్యంగా ఐరావతం కుంభస్థలముపై ఉంచాడు. ఆ పూలదండ పరిమళానికి గండుతుమ్మెదలు రోదచేస్తూ దానిమీద వాలగా ఐరావతం బెదిరి ఆ పుష్పమాలికను తొండముతో కిందపడవేసి కాళ్ళతో తొక్కి రేకులూడగొట్టి నలిపి విసిరివేసింది. ఇటూ అటూ ఉన్నవారు ఇంద్రుడు ఏనుగు చేసిన పనికి చప్పట్లు చరుస్తూ పకపకా నవ్వసాగారు. దుర్వాసుడు వికారపు పని చూసి నిప్పులు రువ్వే కళ్ళతో చూసి. ఔరా ఇంద్రా!
అమరావతీపతివని ఆదరించి మన్ననగా పూలదండ ఇస్తే రాజ్యాధికారమదముతో ఇలాంటి దుర్వినీతి పని చేస్తావా? నీ సిరి సంపద సముద్రంలో కలియుగాక అని శపించి వేడి నిట్టూర్పులు విడుస్తూ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. వెంటనే ఇంద్రుడు ఏనుగు మీంచి దిగి పరిగెత్తిపోయి దుర్వాసుని పాదాలకు సాష్టాంగముగా నమస్కరించి లేచి చేతులు జోడించి మహామునీంద్రా! క్షమించు. నాకు తెలివి తక్కువతనం క్షమించు, అనుగ్రహించు అని గద్గదకంఠుడై ప్రార్థించగా దుర్వాసుడు వేయిపోయిన అగ్గిలాగా మరింత ఉడుకెత్తి దుర్వాసా! మర్యాద మన్ననలేక నన్ను అవమానిస్తావా? ముజ్జలగా దొరతనం అంత మత్తెక్కించిందా? అలా చేసిన అవమానం చాలక ఇంకా ఏదో అని నన్ను వలలో వేసుకోవాలని చూస్తున్నావా? నోరు మూసుకొని పోతివా సరే. లేదా నీ పేరు ఊరు లేకుండా శపిస్తాను చూడు. ఆనాడు దొంగవేషం వేసి అహల్యను అవమానించి గౌతమునిచే దయదలచి బ్రతికి వచ్చావు. నేను గౌతముణ్ణి కాను. నా కోపానికి అగ్ని కూడా బూడిద అవుతుంది. అత్రిమహాముని కొడుకును తెలుసునా? పో నువ్వు ఇంకా ఏమైనా అన్నావో నీ బ్రతుకు నడివీధి మెతుకవుతుంది. భరించరాని అవమానం చేశావు. పోరా అని వడివడిగా పరిగెత్తినట్లు వెళ్ళిపోయాడు. చేసేదేమీ లేక ఇంద్రుడు వెనుదిరిగి వచ్చి కందిపోయిన హృదయముతో కందుతూ ఐరావతం ఎక్కి ధారగా కన్నీరు కారే కళ్ళతో భవనానికి వెళ్ళాడు. అంతే అమరావతిలో ఒక కలకలం. ఏమిటా అని బిక్కమొఖముతో భవనము నుంచి వెలుపలకు వచ్చి నిల్చున్నాడు. అప్సరసలు, కల్పవృక్షాలు, కామధేనువు, ఐరావతం, ధనరాశులు ఒకదాని వెంట ఒకటి పెనుగాలికి దొర్లిపోయినట్టు పోయి అదృశ్యములయ్యాయి. ఇంద్రజాలంగా అయి అమరావతి సర్వనాశనం అయిపోయింది. దుర్వాసుడు పెట్టిన శాపం ముల్లోకాల ప్రభువుకి తగిన ముజ్జగాలకి ఆవరించింది. ధరలో దానధర్మాలు తెరచాటుమయ్యాయి. అనావృష్టి, సస్యనాశనం, ధన ధాన్యాలు తరుగుదల, యజ్ఞాలు పేరుకే మరి దేవతలకు ఉపవాసం ఇలాంటి దౌర్భాగ్యం పట్టింది. అదే సమయంలో మణి విప్రజిత్తు మొదలైన దానవులు అమరావతి మీదకి దండెత్తారు. అక్కడ చాటుమాటుగా ఉన్న సంపద కొల్లగొట్టి ఇంద్రుణ్ణి ఎదిరించారు. సర్వసన్యాసం చుట్టుకున్న ఇంద్రుడు వారి నెదిరించలేక పోయి బ్రహ్మను దర్శించి దుర్వాసుని శాపంవల్ల ముల్లోకాలలో తనకు పుట్టిన దౌర్భాగ్య దశ రోదిస్తూ చెప్పాడు. ఇంద్రా! దుర్వాసుడు సామాన్యుడు కాడు. సిరి సంపదలు నీకు పోయినా నువ్వు ప్రాణాలతో ఉన్నావు. అంతకి సంతోషించు. ఆ దుర్వాసుడి పేరు చెప్పితే నాకు గుండె కూడా గడగడలాడుతుంది. ఒక్కమాట విను. ఎలాంటి ఆపదలను బాపి సిరి సంపదలను నిలు నిలుపగా కలి కలిగించి కాపాడే సర్వశక్తి సంపన్నుడు లక్ష్మీరమణుడు. పద, ఆ స్వామిని ప్రార్థిద్దాము అని. అగ్ని మొదలు దిక్పాలకులు, బృహస్పతి మున్నగ గల మునులను వెంట పెట్టుకొని బ్రహ్మ పాలసముద్రం వద్దకు వెళ్ళాడు. అందరూ శ్వేతద్వీపం చేరారు. ఆ ద్వీపం నడుమనున్న వైకుంఠమును, దానిలో లక్ష్మీమండపముపై సనకాదులు దివ్యప్రసంగాలు వింటూ ఉన్న కోటి కందర్పమూర్తి పుండరీకాక్షుని, దివ్యాలంకార శోభితుణ్ణి, పీతాంబరధరుణ్ణి, లక్ష్మీ మనోహరుణ్ణి దర్శించి ఆనందపరవశులయ్యారు. వివిధ రీతులుగా స్తుతించారు. ఆ సమయంలో లక్ష్మీపతి ఇంద్రుణ్ణి చూసి. దేవేంద్రా! ఏమి వార్త? చిన్నబోయిన మొహముతో చెన్నుదరిగి కనిపిస్తున్నావు. బ్రహ్మ క్షోభ నీకు తగిలినట్లు తోచుచుంది అని అనగా బ్రహ్మ దుర్వాసుడు శపించడం, ఇంద్రాది సంపదలు సర్వశూన్యమయ్యడం చెప్పాడు. ఈ దౌర్భాగ్యం ఎలా తప్పుతుందో సెలవీయవలసినదని అడిగాడు. అంతా విని శ్రీహరి కనికరింపు చూపుతో ఇంద్రుని చూసి వాసవా! విచారించకు. నేను చెప్పేది విను. దిక్పాలకులలో వెళ్ళి రాక్షసులతో కపటపు చేసుకొని. వాళ్ళు మీరు పాలసముద్రంలో ఔషధీలతలు మందరగిరి కవ్వముగా చేసుకుని త్రాడుగా ఆ సముద్రమథనం చేయండి. సహాయం సమయానుసారంగా ఉంటుంది. అమృతంతో మహిత కారణములైనవన్నీ అమృతపానం అవుతుంది. పోయిన సంపద అవుతుంది. రాక్షసులకు నువ్వు యథాపూర్వకముగా ముల్లోకాల అధిపతివవుతావు. వెళ్ళు అని ధైర్యం ఇచ్చి పంపాడు. ఆనందంగా వెనుదిరిగి వచ్చాడు. చమత్కారంగా మాట్లాడి దనుజులతో చేసుకున్నారు. మందరగిరిని పెకలించి తెచ్చి వేశారు. ఔషధీలతలు చుట్టూ ఉంచారు. అడుగున ఆధారం మందరగిరి లోనికి దిగజారింది.
ఇంద్రుడు మనసారా పుండరీకాక్షుని ధ్యానించి ప్రార్థించగా పద్మాక్షుడు వచ్చి లక్ష్మణోజన విశాలమైన కూర్మరూపం ధరించి జలధిలో మందరగిరిని పైకెత్తి వెన్నుపై ధరించాడు. నిజరూపముతో దేవదానవులను దేవదానవులను చూసి తరవండి అని ప్రోత్సహించాడు. దేవతలు వాసుకి దా దానవుల తలను పట్టుకొని మందరగిరిని తిప్పనారంభించారు. వాసుకి శ్రమపడుతూ విడిచే నిట్టూర్పులతో జ్వాలలు దానవులను వారి బాధకి అలాగే తిప్పుతూ ఉంటే దేవతలు ఎలాంటి శ్రమ పడకుండా తిప్పుతూ ఉన్నారు. అలాగ తరవగా తరవగా సముద్రమును కల్పవృక్షం, కామధేనువులు, ఉచ్చైశ్రవం వెలికి రాగా శ్రీపతి సమూహమును ఇంద్రునకప్పగించాడు. నవనిధులు పుట్టగా కుబేరునకు ఇవ్వగా, చంద్రకళలు రాగా శివునకు శిరోభూషణంగా ఇచ్చాడు. ఒక కల్లుకుండ రాగా దానిని దానవులు కైవసం చేసుకున్నారు. భరించరాని విషం రాగా సర్పాలు తీసుకున్నాయి. తరువాత అమృత కలశం పట్టుకొని దివ్యాంబరధర ధరుడు ధన్వంతరి వెలికి వచ్చాడు. విష్ణువుకి కనుసైగ చేసి తీరమునందున్న ఒక వృక్షము కింద నిల్చున్నాడు. తరువాత పద్మపాణి లోకజనని విద్వాంసుల ఉపాస్య దేవత త్రిలోకసుందరి దయారాశి లక్ష్మీదేవి పాలకడలి తరంగాల నుంచి అల్లనల్ల తీరానికి వచ్చింది. మునులు శ్రీదేవిని శ్రీసూక్తంతో స్తుతించారు. విశ్వావసువు మొదలైన గంధర్వులు శుభగీతాలు పాడారు. ఘృతాచి మొదలైన అప్సరలు ముచ్చటగా నాట్యమాడారు. ఐరావతాది దిగ్గజాలు సువర్ణ కలశాలతో గంగాజలం తెచ్చి అభిషేకించారు. సముద్రపతి ఎన్నడూ వాడని పద్మమాలిక ఇచ్చాడు. విశ్వకర్మ దివ్యరత్నాలంకారాలు సమర్పించాడు. బ్రహ్మాది రుద్రాది దేవతలు దివ్యమాల్యాంబరాలతో చందనములతో అలంకరించారు. ఇలాగు ఆ దేవిని దేవదేవుడు పరిగ్రహించి వక్షస్థల నివాసినిగా చేసుకున్నాడు. వెంటనే ముల్లోకాలు సకల సంపద్భివృద్ధి పొంది కళకళలాడాయి. శ్రీహరి తన శత్రువులైన దానవులకు తృణమైనా చేరనీక జలధిలో సంభవించినదంతా తన అనుచరులైన దేవతలకు సంక్రమింపజేశాడు. అంతలో విప్రజిత్తు మొదలైన దానవులు గుమిగూడి ఉరికి అమృత కలశం తీసుకొని పోయారు. దేవతలు బిక్కమొఖముతో చూస్తూ నిల్చున్నారు. శ్రీపతి వెంటనే మోహినీ రూపముతో దానవుల వద్దకు వెళ్ళి వారిని మోహ విభ్రాంతులను చేశాడు. చిరునవ్వులు చిలికి చూపులు, అంచెనడులు, సేజంజలు మొదలైన విలాసాలు ప్రదర్శించే ఆ మోహినిని చూసి అందరూ ముగ్ధులయ్యారు. దానవుల మాట చెప్పనక్కర్లేదు. తమ వద్ద అమృత కలశం ఉందన్న విషయమే మర్చిపోయి పరవశమైపోయారు. ఆ అవస్థలో మోహిని వారిద్దరి వద్దనున్న అమృత కలశం తీసుకుని దేవతలకు పంచిపెట్టింది. అమృతపానముతో ఇంద్రుడు రెట్టించిన బలపరాక్రమములు కలవాడయ్యాడు. వజ్ర ప్రయోగముతో దానవులను హడలగొట్టగా చేసేది లేక అందరూ పాతాళానికి పారిపోయారు. మందర పర్వతమును మునుపటి చోట ఉంచి వాసుకి ప్రశంసించి పంపించి దేవతలు తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఇంద్రుడు లక్ష్మీకాంతునకు నమస్కరించి ఆ స్వామి కరుణచే ముల్లోకాల పాలనాధికారం పొందాడు. సూర్యుడు ప్రకా ప్రసన్నదీప్తిమంతుడై ప్రకాశించాడు. గ్రహ తారకాగణులు యథాపూర్వకంగా విలసిల్లాయి. అగ్నిహోత్రాలు ప్రదక్షిణార్చనలతో వెలిగాయి. భూతకోటి హృదయం ధర్మయజ్ఞముతో విలసిల్లింది. భూమండలం అనావృష్టి దోషం, రచ దురాసుతనం పోయి సస్యసమృద్ధితో ప్రజాభివృద్ధితో రాణించింది. సకల లోకాలు సంపత్కరములయ్యాయి. ఈ విధంగా లక్ష్మీ విలాసం వల్ల లోకాలన్నీ నిండుకుండలు అయ్యాయి. ఇంద్రుడు శ్రీకాంతుని అనుమతితో అమర సమేతుడై అమరావతికి వెళ్ళి సమధిక సత్కారాలతో ధర్మమార్గాన ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిత్యము తనను ఉపాసిస్తున్న ఇంద్రునకు మహాలక్ష్మి ప్రత్యక్షం కాగా
సాష్టాంగ నమస్కారము చేసి లేచి చేతులు మోగించి ఇంద్రుడు స్తుతిస్తున్నాడు.